మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
MeeTV ప్రేక్షకులకి నాగుల పంచమి శుభాకాంక్షలు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగదేవతని పూజించడం హిందువుల నాగపంచమి రోజున పాలు, మిరియాలు, పూలతో నాగదేవతను పూజిస్తారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించవలసిన విధులను పార్వతీదేవికి వివరించినట్లు స్కంద పురాణం చెబుతుంది. పంచమి రోజున పంచామృతము, జాజి, సంపెంగ, గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పాయసమును నైవేద్యంగా పెట్టాలని పార్వతీదేవికి వివరించినట్లు ఆ పురాణం చెబుతుంది. రెండు ఎర్రటి మట్టి ప్రమిదలను తీసుకుని దూదిలో ఏడు వత్తుల దీపం వెలిగించడం వల్ల మంచిదంట. నాగుల పంచమి రోజున ఉదయం తొమ్మిది గంటల లోపు పూజను పూర్తి చేయాలి. పూజ చేసే సమయంలో నుదుటన కుంకుమ ధరించి పడమర దిక్కున తిరిగి పూజించాలి. ఓం నాగరాజాయ నమః అనే మంత్రంను నూట ఎనిమిది సార్లు జపించి పూజకు సిద్ధం చేసుకున్న నాగ ప్రతిమ లేదా నాగేంద్ర స్వామి చిత్రపటముకు హారతులిచ్చి నైవేద్యం సమర్పించుకోవాలి. కర్పూర హారతులిచ్చేందుకు ముందు నాగ అష్టోత్తరము లేదా నాగేంద్ర సహస్ర నామాలతో ఏదైనా ఒక దానితో నాగేంద్ర స్వామిని ప్రార్థించుకోవచ్చు. ఇంకా నాగపంచమి రోజున ఇంటికి వచ్చే ముత్తైదువులకు నాగేంద్ర నిత్య పూజ, నాగదోష పరిహారము వంటి పుస్తకాలను తాంబూలము, పసుపు, కుంకుమలతో కల్పిస్తే పుణ్యఫలం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. అలాగే నాగపంచమి నాడు పుట్టలకు పూజ చేయడం, పాలు పోయడం వంటివి చేస్తే వంశ అభివృద్ధి కలుగుతుందని పండితులు అంటున్నారు. మరొకసారి మీటీవీ ప్రేక్షకులకు నాగుల పంచమి శుభాకాంక్షలు.